ఆలయం ఈరోజు ప్రారంభం చేయడం ఈ ఆలయం వచ్చి వాస్తవం చెప్పాలంటే మొత్తం ఏరియా వచ్చి డీకేటి గవర్నమెంట్ లా ఎవరైనా కానీ ఏ ఆలయం కట్టాలంటే కూడా ఆక్షేపణ చేసే అధికారం ఎవరికి లేదు రాజ్యాంగం ఏం చెప్తుందంటే పది మంది కలిసి ఒక మంచి నిర్మాణం చేస్తారంటే ప్రజాశ్రేయస్సు అది ప్రజలు తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలి ఆలయాలు పూల్చే పని ఆలయాలు కట్టిన తర్వాత దాన్ని వద్దు అని చెప్పే అధికారం ఏ ఒక్కరికి లేదు ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆలయం మాకు కావాలా మీరు కట్టాలనుకున్నప్పుడు ప్రభుత్వం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల దగ్గర అర్జీ తీసుకొని తక్షణం వాళ్ళ భూమి కేటాయించే బాధ్యత సంబంధిత అధికారులది ప్రభుత్వం అందుకోసం ఎంతో శ్రమపడి ఇక్కడ ఉన్న నాయకులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మేము ఎంతో శ్రద్ధతో ఈరోజు ఆలయం ఇక్కడ కట్టారు నేను మన మనసారా స్వాగతిస్తున్నాను అదే విధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క భక్తాదులకు మదనపల్లి నా ప్రజలందరికీ అక్కలకు చెల్లెళ్లకు తమ్ముళ్లకు అన్నలకు రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ దేవుడు మీ అందరికీ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ మీరు సుఖంగా ఉండాలని చెప్పి ఇంకా వచ్చే రోజులు ప్రజల మంచి రోజులు రావాలని చెప్పి సవినంగా కోరుకుంటూ సెలవు